Very very good morning all of you. అందరికీ కూడా మనం ప్రతిరోజు సాయంత్రం లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు కూడా ఎనిమిదిన్నరకి, ఓకే, ఈరోజు కూడా మీకు నవంబర్ ఇరవై ఎనిమిది ఈరోజు సాయంత్రం ఎనిమిదిన్నరకి లైవ్. ఎందుకనంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మనం కొంత మోటివేషన్ చేసుకుంటూ వాళ్ళని చదివింది చక్కగా గుర్తు పెట్టుకునేటట్లుగా, వారి లక్ష్యాన్ని గుర్తించేటట్లుగా చాలా అద్భుతంగా అయితే కనుక మనము అన్ని విషయాల్ని డిస్కస్ చేస్తున్నాం. అలాగే నీకు డిఎస్సి, నాకు డిఎస్సి లక్ష్యం, ఎస్ఏపిఏ అనే పోస్ట్ నాకు లక్ష్యం, అంటే physical education. So physical education post నాకు లక్ష్యం, స్కూల్ అసిస్టెంట్ నాకు లక్ష్యం, లేదు నాకు ఎస్జిటి పోస్టు, టీజీటీ, పీజీటీ ఎట్టకేలకు నాకు ఈ డిఎస్సిలో ఒక లక్ష్యం ఉంది అన్నటువంటి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి. మీకు టీచర్ ఉద్యోగం సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రజెంట్ అండి మనకి సి టెట్ నోటిఫికేషన్ వచ్చింది, సెంట్రల్ టెట్. ఓకే, సి టెట్లో కొంచెం ఇప్పుడు టెట్కి అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెట్ అయిపోయిన వెంటనే సి టెట్కి మీకు టైం ఉంది. ఇది డిసెంబర్, కానీ సీటెట్ ఎప్పుడు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున. కాబట్టి మీకు మంచి టైం ఉంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. సో మిత్రులారా, ఎవరైనా ఈ అవకాశాన్ని మిస్ చేసుకుంటే తర్వాత సీటెట్ కనుక నువ్వు వన్స్ ఒక్కసారి క్వాలిఫై అయితే చాలండి, అదేనా నీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. సీటెట్ కనుక నువ్వు క్వాలిఫై అయితే సెంట్రల్లో ఇచ్చేటువంటి స్కూల్స్లో కానీ ఇతర రాష్ట్రాల్లో తెలంగాణ టెట్ కూడా, సో తెలంగాణ డిఎస్సి కూడా నువ్వు ఎలిజిబుల్ అవుతావు. ఇది మంచి అవకాశం కింద ప్రతి ఒక్కరూ మీరు ఉపయోగించుకోండి, భావించండి ఫస్ట్, ఓకేనా? కాబట్టి ఇక్కడ సార్ మరి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలాగ ఆల్రెడీ అప్లై చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, నిన్న మనకు విడుదలైంది కాబట్టి ఈ రోజు నుంచి అప్లై చేయండి. సో అప్లై చేసి మీరు టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు టెట్కి ప్రిపేర్ అవ్వండి. కాకపోతే సీ టెట్కి వచ్చేప్పటికి అంతా ఇంగ్లీషు హిందీ ఉంటారు, తెలుగు ఉండదు, అదేనా? ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. నేను సీ టెట్ కూడా చాలా ఎక్సలెంట్గానండి, సీ టెట్ కూడా మీకు చాలా ఎక్సలెంట్గా ఇంగ్లీష్ మీడియం, సీ టెట్కి ఇంగ్లీష్ మీడియం కాబట్టి నేను ఇంగ్లీష్ మీడియము హిందీలో కూడా వాళ్ళకి చాలా అద్భుతంగా అయితే కనుక సిలబస్లో సిలబస్ ఏదైతే ఇచ్చారో ఆ సిలబస్లో ఉన్నటువంటి పాయింట్ ఆధారంగానే నేను మీకు ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది. సార్ సీటెట్ కూడా పెడతారంటే సీటెట్ చాలా ఎక్సలెంట్గా పెడతాను. సీటెట్కి సంబంధించి త్వరలోనే నేను మీకు టాపిక్ వైజ్గా సిలబస్ వైజ్గాను సో క్వశ్చన్స్ అనేది విడుదల చేస్తాను, అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా విడుదల చేస్తాను. ఇలాంటి అవకాశం ఎవరు ఎవరో ఉపయోగించుకోండి ప్రతి ఒక్కరు, ఓకేనా?